బీజేపీ తరఫున ఎత్తిగిన విట్టా రమేష్ కాదు, ఎవరు కాదు సార్. ఈయన మన రమేష్ సార్ యాదవ్ సార్కి ఇస్తే గిన కర్నూలు డిస్టిక్ ఆదోని తాలూకా అభివృద్ధి అవుతుంది. వాళ్ళకి వీళ్ళకి ఇస్తే మటుకు వాళ్ళంతా కిందేసుకుంటారు, ఆయిల్ ప్యాకెట్ అంట, వాళ్ళంట, వీళ్ళంట. ఈయనకి ఏం లేదు. ఈయన బీద సాదా ప్రజల కోసం సాయం పడుతున్నాడు. ఈయన కోసము ఒక్కసారి అవకాశం ఇవ్వండి దయచేసి. ఒక ఎమ్మెల్యే టికెట్ అవకాశం ఇవ్వండి, ఇచ్చి చూడండి. ఇచ్చి చూసిన తర్వాత మీ బీజేపీ తరఫున ఇదనండి. రాష్ట్ర నాయకుల నుంచి మొత్తం మీరే మాట్లాడుకొని ఈయనకు ఒక అవకాశం ఇవ్వండి దయచేసి. నా పేరు నాగరాజు సార్. ఓకేనా సార్? నమస్కారం సార్, నా పేరు నాగరాజు. నేను సిపిఐ మండల కార్యదర్శి. కానీ ఒక అవకాశం మన రమేష్ అన్న యాదవ్కి సార్కి గారికి ఇస్తే గిన బీజేపీ ఎమ్మెల్యేగా ఆయన మంచి అభివృద్ధి చేస్తాడని మా నమ్మకం. ఎందుకంటే డెలివరీ వాళ్ళు కానీ, లాక్డౌన్లో కానీ, కరోనా టైంలో కానీ అన్ని విధాలుగా ఆయన సాయం చేసినాడు. కానీ వీళ్ళు ఎవరు సాయం చేయడం లేదు. ఊరికి గెలిచే వరకు ఒకటే, ఇంట్లో వరకు. గెలిచిన తర్వాత వాళ్ళ ఇంట్లో, తర్వాత నువ్వు ఎవడు నేనెవడు, ఇంట్లో ఆడిపోతేనే నువ్వు ఎవడా నువ్వు మాట్లాడేది, ఏ పో అనేటట్లు మాట్లాడుతున్నావు. కానీ ఈయన మటుకు అట్లేదు. కానీ మంచి పద్ధతి మాదిరి మంచిగా ఉంది. ఇదొక అవకాశం మనకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆదోని ఫుల్ డెవలప్మెంట్ అవుతుంది. ఇదే బ్రిడ్జి, హై బ్రిడ్జి గేట్ వేసేసినారు. దేనికి గేట్ వేసినారు? ఇప్పుడు అంత డబ్బులు అన్ని మొత్తం వచ్చినాయి కదా, గేట్ ఎందుకు వేస్తారు? ఎక్కడో నుంచి లాంగ్ నుంచి రావాలా? గేట్ ఎందుకు వేస్తారు? గేట్ వేసేంత వరకు ఏముంది? ఆ లారీ పోకూడదు, ఈ లారీ పోకూడదు, బస్ పోకూడదు, ఈ బస్ పోకూడదు, అవన్నీ అవసరమా? చేసేవాడు ఉంటే చేయాలా, లేకుంటే గమ్మునుండి ఇదన్నాలా, అంతవరకు. కానీ దాని గురించి ఈ మనిషికి ఒక అవకాశం ఇస్తే, మన రమేష్ సార్కి, యాదవ్ సార్కి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే కనుక ఆదోని డెవలప్మెంట్ అవుతుందని మనకి అవకాశం ఉంది. దయచేసి కోరుకుంటున్నాం మేమందరూ, గ్రామ ప్రజలందరూ మొత్తం.
అంటే ఒక వంశీ చైతన్య హాస్పిటల్ అనేటువంటిది ఉంది. ప్రజలకు ఈ రోజు అదే ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్లకు 20,000, 30,000 ఫీజు అయితే ఇతని కనీసము దాంట్లో 50% తీసుకొని ప్రజలకు సేవ చేసినాడు. అలాగే కరోనా టైంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రజలకు ఏమైతే అవసరం ఉందో నిత్యావసర సరుకులన్నీ ఫ్రీగా ప్రోగ్రాంలు పెట్టి ఇచ్చినాడు. ఇటువంటి నిస్వార్థమైనటువంటి నాయకునికి అన్ని రకాల ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి మంచి పేరున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ యొక్క బీజేపీ పార్టీ అతనికి టికెట్ కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోగలమని ఆ బీజేపీ పార్టీకి మేము విన్నవించడమైనది. నా పేరు హుసేనప్ప యాదవ్, Right to Information Act State President ఏపీకు మరియు కర్నూలు జిల్లా యాదవ్ సంఘానికి జిల్లా అధ్యక్షులను. నా యొక్క విన్నపం ఏమంటే, 2025లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆదోని పట్టణాన్ని గురించి, ఆదోని అభివృద్ధిని గురించి ఎటువంటి నాయకుడైతే ప్రజలకు సేవ చేస్తాడు, వాళ్లకు అన్ని విధాల సహకారాలు అందిస్తాడు, ఆదోనిని డెవలప్ చేస్తాడు, అభివృద్ధి పథంలో నడిపించేటువంటి వ్యక్తి కావాలనే ఉద్దేశంతో ఈ రోజు ప్రెస్ మీట్ అనేటువంటిది ఏర్పాటు చేయడమైనది. ఉన్నటువంటి రాజకీయ పార్టీలు తెలుగుదేశం అయితేనేమి, వైఎస్ఆర్పి అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఈ మధ్య కాలంలో వ్యక్తులను కులాల పరంగా ఏ కులాలైతే ఎక్కువ జనాభా కలిగి ఉన్నావో అటువంటి కులాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే బీజేపీ పార్టీ అలయన్స్ లో టీడీపీ ద్వారా ఆదోని నియోజకవర్గంలో పోటీని నిలపడానికి గాను ఉందనేటువంటి విషయాన్ని తెలుసుకొని నేను విన్నవించడం ఏమనగా, ఆదోని పట్టణ ప్రజలకు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు చెప్పడం ఏంటంటే, వివిధ కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా శాసనసభలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయటం గాను మాకివ్వండి, మాకివ్వండి అంటున్నారు. నేనేమంటున్నానంటే, గత 20 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రజా ప్రతినిధులు ఆదోని నియోజకవర్గాన్ని ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు డెవలప్ చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఒక్క ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు నలుగురు, వాళ్ళ కూతుర్లు ఒక నలుగురు, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు డెవలప్ అయిపోయారు. ఎన్నో ఇండ్లు వెలిసిపోయినవి, ఎన్నో సైకిల్ మోటార్లు వచ్చినవి, కార్లు వచ్చినవి. కానీ మనం నడవడానికి పోవడానికి కానీ రోడ్లు అనేటువంటివి ఇంతవరకు 20 ఏళ్ళ నుంచి డెవలపే కాలేదు. ఏ ప్రజా ప్రతినిధి కూడా దీన్ని ఆలోచించలేదు. దీనివల్ల చాలా ప్రజలకు నష్టం జరుగుతున్నది. ఈరోజు ప్రతిరోజు యాక్సిడెంట్లు. ఇలాగా ఆదోని పట్టణం అనేటువంటిది పక్కన నియోజకవర్గాలకు చూసుకుంటే ఏమాత్రం డెవలప్మెంట్ అనేటువంటిదే కావడం లేదు. కాబట్టి ఇక్కడ పోటీ చేసేటువంటి వ్యక్తులు ఎలా ఉండాలి? యువకులై ఉండాలి, కుల సమాజాల్లో ఎక్కువ కులస్తులై ఉండాలి. ఈరోజు బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి, అత్యధిక శాతం ఉన్నటువంటి ఓట్లు కలిగినటువంటి వ్యక్తులకు సీట్లు ఇవ్వాలనేటువంటి డిమాండ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అలయన్స్ లో బీజేపీ పార్టీ అనేటువంటిది ఆదోని నియోజకవర్గంలో క్యాండిడేట్ ని నిలబెడుతుంది కాబట్టి ఎటువంటి క్యాండిడేట్ కి ఇవ్వాలి? ఈ రోజు మన సోదరులైనటువంటి వైశ్యాస్ మాకివ్వాలి అంటున్నారు. ఈ రోజు మనం లెక్క చేసుకుంటే కర్నూలు జిల్లాలో ఒక సీటు ఆల్రెడీ వైశ్యులకి ఇచ్చింది. ఈరోజు బీసీలకు వాల్మీకులు, బీసీలో కులాలైనటువంటి వాల్మీకులకు ఇచ్చారు. మరి అదే బీసీలో ఉన్నటువంటి కులమైనటువంటి యాదవ కుల సోదరులకు ఇంతవరకు ఆదోన్లో ఇవ్వడమే లేదు. కావున మేము కూడా డిమాండ్ చేయడం ఏమంటే, అంతో ఇంతో నిస్వార్థంతో ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి, అంతో ఇంతో హాస్పిటల్ ద్వారా కరోనా టైంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టినటువంటి మా సహోదరుడైనటువంటి రమేష్ యాదవ్కి బీజేపీ పార్టీ తరఫున టికెట్ కేటాయిస్తే ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, బీసీ కుల సంఘాలు అయితేనేమి అందరు కలిసి రమేష్ యాదవ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మేము ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేయడమైనది. ఆదోని పట్టణంలో బీసీలు, ఎస్సీల మాదిరినే మైనార్టీ కులస్తులు సోదరులు ఉన్నారు. ఈ మైనార్టీలకు కూడా అంతో ఇంతో స్నేహ సంబంధాలతో ఆర్థిక సాయం చేసినటువంటి, కరోనా టైంలో మంచి సహాయం చేసినటువంటి రమేష్ యాదవ్ అంటే ఈ పట్టణంలో అంతో ఇంతో గుర్తింపు గలదు. ఈ యొక్క ఆదోని పట్టణము గతంలో యాదవగిరి, యాదవులు పరిపాలించినటువంటి రాజ్యము. అటువంటి దాన్ని సార్థక నామధేయం చేసుకున్నట్టుకు గాను బీజేపీలు అంతో ఇంతో జన బలం ఉన్నటువంటి రమేష్ యాదవ్ కి party ticket, BJP party ticket కేటాయించాలని మేము అన్ని కుల సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము.